Andhrapradesh assembly ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేకత పోటెత్తిందా? 2% ఓటింగు ఎక్కువగా నమోదు కావడంపైనే ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఇదంతా ప్రభుత్వ వ్యతిరేకత ఫలితమేనని tdp కూటమి పార్టీలు నమ్ముతున్నాయి. అయితే లేదు, ఇదంతా పాజిటివ్ ఓటింగేనని, అందుకనే ఎక్కువ మంది ఓట్లేశారని ycp నమ్ముతుంది. ఇది ఎక్కడికక్కడ ఆయా పార్టీలు లెక్కలు వేస్తున్నాయి. అయితే కూటమి పార్టీలు మాత్రం తమకు 105 సీట్లు పక్కాగా వస్తాయన్న అంచనాతో ఉన్నాయి. కానీ అదే ycp అదే పాజిటివ్ ఓటుతో తాము మళ్ళీ అధికారంలోకి వస్తాయని అంటున్నాయి. మొత్తం మీద ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయన్న దాని మీద చర్చిస్తున్నారు. పార్టీలో అంతర్గతంగా సమీక్ష జరుగుతోంది. ఎగ్జిట్ పోల్స్పై ఈసీ నిషేధం విధించడం వల్ల ఇప్పుడు లోకల్గా కార్యకర్తలతో తమకు ఎన్ని ఓట్లు పడ్డాయన్న దాని మీద ఆరా తీస్తున్నారు. దాదాపు అయితే కొన్ని కారణాలు చూస్తే అర్బన్ ఓటింగ్ కన్నా గ్రామీణ ప్రజలు ఓటింగు ఇంతకుముందు ఎక్కువగా ఉండేది. అయితే ఈసారి అర్బన్లో కూడా ఓటింగ్ శాతం పెరగడంతో ఇప్పుడు అంచనాలు తారుమారే అవకాశం ఉందని అనిపిస్తుంది. వృద్ధులు, వికలాంగులు, మహిళలు ఓటింగ్ ఎక్కువగా ఉన్నందున అదంతా తమకు అనుకూలమని ycp లెక్కగడుతుంటే, అటు tdp మాత్రం అర్బన్ ఓటింగ్ పెరగడం వల్ల అర్బన్లో వ్యతిరేకత, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎక్కువ ఉండడం తమకు అనుకూలిస్తుందని భావిస్తున్నారు. అంటే ఆ chandrababu హామీల వల్ల పెద్ద ఎత్తున ఓటింగ్ వచ్చినట్టు tdp భావిస్తోంది. మొత్తం మీద polling శాతం పెరిగిందంటే అదంతా నెగటివ్ ఎమోషన్ వల్లేనని విపక్షాలు అంటున్నాయి. కానీ ఒక్కోసారి ఇది అధికార పార్టీకి కూడా అనుకూలించే అవకాశం లేకపోలేదని కొందరు అంటున్నారు. మొత్తానికి పెద్ద ఎత్తున స్పందించినందున ఓటర్లు ycp వర్గాలు మాత్రం ఇది తమకు అనుకూలమేనన్న అంచనాతో ఉన్నాయి. ఇక అయితే వాస్తవానికి పూర్తిస్థాయి గ్రామీణ ఓటర్లు ఎక్కడ ఏ నియోజకవర్గంలోనూ ఉండరు. అర్బన్ ప్రాంతంలోని మధ్యతరగతి ఓటర్లు కూడా చాలామంది ఉంటారు. అందువల్ల మిడిల్ క్లాసులో వ్యక్తమవుతున్న వ్యతిరేకత ycp విజయ అవకాశాలు దెబ్బతీసే అవకాశం లేకపోలేదని కూడా కొందరు అంటున్నారు. అయితే ఈసారి అభ్యర్థుల బలాబలాలు గెలుపోవటంలో ప్రభావితం చేసే విధంగా కూడా ఉన్నాయి. అయితే ఈసారి jagan కావాలా chandrababu కావాలా అన్న రీతిలో కూడా ఎన్నికలు జరగడంతో ఫలితాలు ఎలా ఉంటాయనేది కూడా ఆసక్తికరంగా మారింది.